బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనలందరినీ ప్రేమించి ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తిమోతికు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుకుందాం. నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. నీ యవనమును బట్టి, నీ వయస్సును బట్టి, నీ బలాన్ని బట్టి, నీకున్న అందచందాలను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, అధికారాలను బట్టి ఎవరు కూడా నిన్ను తృణీకరించకుండా చూసుకొని జాగ్రత్తగా ఉండమని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకే సామెతల గ్రంథంలో యవనులను సరిచేయుటకు, జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలైనటువంటి వారందరూ కూడా యవన బిడ్డలైనటువంటి వారు బుద్ధిహీనముగా ప్రవర్తిస్తూ, తల్లిదండ్రులను తృణీకరిస్తూ, దేవుణ్ణి తృణీకరిస్తూ, బుద్ధి జ్ఞానములు కలిగి ఉండవలసి ఉండగా బుద్ధి లేకుండా గర్వముతో, అహంకారముతో, దురుసుతనముతో తెలివి తక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు ప్రియులారా. అందుకని దేవుడు ఏమంటున్నాడు? జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలైనటువంటి యవన కుమార్తెలకు, యవన కుమారులకు ఈ లేఖన భాగము దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఎవరు కూడా మనల్ని తృణీకరించకూడదు. నీ మాట, నీ తీరు, నీ వైఖరి, నీ ప్రవర్తన, నీ పని, నీ విద్య, నీ బుద్ధి ఎవరు తప్పు పట్టేదిగా ఉండకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండమని ఆజ్ఞాపిస్తాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే భక్తు అయినటువంటి దానియేలును తప్పు మోపాలని చాలామంది వెతుకుతూ ఉన్నారంట ప్రియులారా. అయితే ఆయన మీద తప్పు మోపటానికి ఏ తప్పు దొరకలేదని వ్రాయబడి ఉంది ప్రియులారా. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు వారి మీద కూడా తప్పు మోపాలని వెతుకుతూ ఉన్నారు. అయితే దేని విషయంలో కూడా వారి మీద తప్పు మోపడానికి వీలు దొరకలేదు ప్రియులారా. అలాగూ యవనులైనటువంటి వారు అంత జాగ్రత్తగా వారు జీవిస్తూ ఉన్నట్టు రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం వీరిని జ్ఞాపకం చేసుకుంటే ప్రతి విషయంలో కూడా వారు లోపం లేని వారుగా జీవించినట్టుగా వ్రాయబడింది. ప్రార్థన చేయుట తప్ప దాని విషయంలో, దేవుని విషయంలో తప్పు పట్టడం తప్ప ఇంకా వేరే విషయంలో తప్పు పట్టడానికి వీలు లేదు కనుకనే షద్రకు మేషాకు అబేద్నెగోలు వారిని అగ్నిగుండంలో వేశారు ప్రార్థన చేసినందుకు, రాజు మాట ధిక్కరించినందుకు. భక్తుడైన దానియేలు మీద కూడా తప్పు మోపడానికి ఏం దొరకలేదు ప్రియులారా. దేవుని విషయంలో తప్ప వారికి ఏ విషయంలో కూడా వారి మీద తప్పు మోపడానికి దొరకలేదు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం ఈలాగున దేవుని కొరకు ఏ తప్పు దొరకనటువంటి వారంగా మనం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే భక్తుడైనటువంటి బిల్లీ గ్రహం గారు యవనస్తుల కొరకు సలహాలు ఇస్తూ ఉంటాయంట ప్రియులారా. యవనస్తులు మీరు చాలా బలవంతులు, దేవునికి తల్లిదండ్రులకు కీర్తి తెచ్చేవారుగా మీరు ఉండాలి అని ఆయన అనేక మార్లు యవన బిడ్డలకు బోధిస్తూ ఉంటాడంట ప్రియులారా. అలాగ బోధిస్తూ ఆయన 3 సలహాలు వారికి ఇచ్చాడంట ప్రియులారా. అలాగూ ఏంటి ఆ సలహాలు అని అంటే, అమౌంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఉమెన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, వైన్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని వారికి హెచ్చరిక జారీ చేశారంట ప్రియులారా. అలాగే ఒక ఉమెన్తో కానీ లేక ఒక జంటతో కానీ మీరు మాట్లాడాలంటే మీరు 3 అడుగుల దూరం ఉండి మాట్లాడాలి, 3 వ్యక్తులతో మాట్లాడాలి, 3 మాటలే మాట్లాడాలని హెచ్చరిక జారీ చేశాడు. నిజంగా ప్రియులారా, అనవసరంగా యవన బిడ్డలు చిక్కుకుంటూ ఉన్నారు. బుద్ధి జ్ఞానము లేక, దైవ జ్ఞానమును ఎరుగక, కంట్రోల్లో ఉండక ఎంతోమంది అమ్మాయిలు చిక్కులు పడుతూ ఉన్నారు ప్రియులారా. ఒంటరిగా మాట్లాడడానికి వెళ్ళడం, ఒంటరిగా వ్యక్తులతో మాట్లాడడం, తర్వాత వారు చిక్కుల్లో పడిపోవడం, ఇలాంటి పరిస్థితులు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. తల్లిదండ్రులను ఎదిరించి అబ్బాయిల కోసం పరిగెత్తడం, తల్లిదండ్రులను ఎదిరించి అమ్మాయిల కోసం పరిగెత్తి ప్రాణాలు కోల్పోయిన వారు ఎందరో ఉన్నారు ప్రియులారా. అయితే దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపకుండా చూసుకునమని ఆజ్ఞాపిస్తున్నాడు. బిల్లీ గ్రహం గారు ఇచ్చినటువంటి సూచన ద్వారా అనేక మంది యవ్వన బిడ్డలు రక్షణ, స్వస్థత, విడుదల పొంది దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన యోసేపును మనం మాదిరిగా పెట్టుకునవలసి ఉన్నది, భక్తుడైనటువంటి దావీదును మాదిరిగా పెట్టుకునవలసి ఉన్నది, భక్తుడైనటువంటి సమూయేలును మాదిరిగా పెట్టుకునవలసి ఉన్నది ప్రియులారా. ఇలాగ యవనులైనటువంటి వారందరూ కూడా దేవుని కంట్రోల్లో ఉండి ఎవరు కూడా వారిని తృణీకరించే పరిస్థితి రాకుండా సిద్ధపడ్డారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా భక్తులు ఎలాగో నడుచుకున్నారో భక్తులు ఇచ్చినటువంటి సూచనను ముందు పెట్టుకొని మన యవనమును బట్టి, మన మాట, మన తీరు, మన వైఖరిని, మన ప్రవర్తనను బట్టి ఎవరు కూడా మనల్ని తృణీకరించకుండా, మనము దేవునికి అవమానం తెచ్చే వారంగా జీవించకుండా భక్తుల వలె మనం నడుచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తాడు. కొన్నిసార్లు పెద్దలే, వృద్ధులే పిల్లల వలె ప్రవర్తిస్తూ ఉంటారు, అవివేకంతో ప్రవర్తిస్తుంటారు, అజ్ఞానంగా ప్రవర్తిస్తుంటారు. అయితే వాటన్నిటి విషయంలో కూడా దైవ జ్ఞానం లేకని వారు అలాగ ప్రవర్తిస్తూ ఉంటారు ప్రియులారా. అయితే ఈ ఉదయకాల సమయంలో దైవ జ్ఞానము కలిగి భక్తులను పోలి మనం నడుచుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా మొదటి మీ యవనమును బట్టి ఎవడును మిమ్మల్ని తృణీకరించకుండా జాగ్రత్తగా ఉండమని ఆజ్ఞాపించారు. కోట్లాది వందనములు తండ్రి. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉండునట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ, భక్తుల సూచనలు, ఆజ్ఞలను తండ్రి, ఉపదేశాలను మీ బిడ్డలు తృణీకరించకుండా ఆ మాట ప్రకారం జీవించి నా తండ్రి భక్తులు ఎలాగున మీ నీతి సూత్రాలతో మీ ఆజ్ఞలతో ముందంజ వేసి మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉన్నారు, అలాగే మీ బిడ్డలందరూ కూడా అలాగ జీవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని, ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచమని ప్రార్థిస్తూ, అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యవన కుమారులను కుమార్తెలను మీ హస్తములకు అప్పగిస్తున్నాను. వారి విద్య, బుద్ధి, ఎగ్జామ్స్లో, మ్యారేజ్ విషయంలో, జాబ్స్ విషయంలో, వారి బిజినెస్లో అన్నిట్లో మీ బిడ్డల్ని సక్సెస్ఫుల్గా మేలుతో తృప్తిపరిచి మహిమ పొందుమని దీవించమని, వారి ప్రయాణాల్లో రాకపోకల్లో తోడించమని, మహిమను కనపరచమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.